హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరికీ హ్యాపీ సండే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. మేము సండే కదా ఈరోజు చర్చికి బయలుదేరుతున్నాం, చర్చికి వెళ్తున్నాం ఈరోజు. హాయ్ చెప్పండి.
హాయ్.
నిస్సి ఎక్కడున్నావు?
Hi friends.
చర్చికి బయలుదేరాము. బయట టిఫిన్ తినేసి చర్చికి వెళ్ళిపోతాం. మళ్ళీ మా వారి ఇంటికాడ మమ్మల్ని వదిలేసి పని ఉందని ఎక్కడికో వెళ్ళిపోవాలంట కదండి. త్వరగా వచ్చేసేయాలి చర్చికి వెళ్ళి. సరే అక్కడ కలుద్దాము, టిఫిన్ చేసే దగ్గర, చర్చి దగ్గర. మళ్ళీ చిన్న పని కూడా ఉంది చీరాల్లోని, మిషన్ దగ్గరికి వెళ్ళాలి. అంతా వీడియో షూట్ చేస్తాను, వీడియో కంటిన్యూ చేస్తాను. ఏంది కొట్టుకుంటున్నారు ఇద్దరు? సరే బాయ్, అక్కడ కలుసుకుందాం. ఏమండి ఫ్యాన్ లైట్ ఆఫీసు.
బాయ్.
పని అంతా అయిపోయిందండి, పని అంతా అయిపోయింది. ఇదిగోండి పని చేసేసాను, అయిపోయింది. ఇంకా చర్చికి బయలుదేరడం. వాటర్ తీసుకోలేదు కావా? వాటర్ తీసుకో. నీ బాటిల్ ఆడు ఉందిగా, ఒక బాటిల్లో వాటర్ పోసుకో. అస్సలు వాటర్ దారంతా వాటర్ అంటారు. అదిగో నిస్సి అక్కడ బాటిల్ ఉంది చూడు. నిస్సి అదిగో అక్కడ బాటిల్లో పోసుకోని వాటర్. ఛార్జింగ్ నీ దానికి ఛార్జింగ్ ఆపేనండి. తల్లి నా పర్స్ తీసుకురావా డ్రెస్సింగ్ టేబుల్లో? అర్రే ఒక్క పని చెప్తే ఇద్దరు కొట్టుకుంటారు. నేను చేస్తాను, నా అవసరం వచ్చినప్పుడు ఇద్దరు చేయరండి. వారు వాటర్ బాటిల్లో వాటర్ పోస్తే ఏందండి, ఏందంటున్నావు?
అదే మీ సైకాలజీ.
ఆడవాళ్ళ సైకాలజీ అంటారు. ఏంటో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, పడి ఉండాలా మేము. సరే అండి, ఆటోలోనా బైకా?
బైకే.
బైకా?
వచ్చేప్పుడు ఆటో తీసుకోవాలి.
మా చీర తీసుకోలేదుగా.
చీర తీసుకోవాలిగా. పరుపు కింద కవర్ ఉంది, మిషన్ మీద ఇవ్వాలి. వెళ్దామండి మిషన్ దగ్గరికి. ఆ చీర అవన్నీ తీసుకో. ఏమంటే అక్కడ కవర్ ఉండాలి డ్రమ్ము దగ్గర, అదే బెండకాయలు దాని కింద ఉందా?
ఏం లేదు.
ఇట్రా.
బాటిల్.
బాటిల్ నేనే, పర్స్ నేనే, ఫోన్ నేనే, వీడియో తీసేది నేనే. ఇట్రా పరుపు కింద పెట్టాను చూడు, ఎల్లో కలర్ కవర్. ఇటు చివరికి పెట్టాను చూడు, పెద్ద కవర్, బట్టల కవర్.
ఎల్లో కవరా?
సరే ఇప్పుడు ఎందుకు ఓపెన్ చేసావు నిసి? ఇటు చివరి పెద్ద కవర్ ఉంది చూడు, బట్టల కవర్ ఉంటుంది చూడు.
ఊడిపోయింది, నేను ఓపెన్ చేయలేదు.
ఆరెంజ్ కలర్ ఉంది.
ఏంటండి?
Orange colour.
అదే తీ బట్టల కవర్ ఏదో ఒకటండి. కవర్లో ఏంది? నేను డాడీకి కవర్లో పెడతాడు, కవర్ పట్టుకుంది.
ఏది నువ్వు ఎట్లా మాట్లాడేదా?
బట్టల పని, బట్టలన్నీ కూడా వేస్తాం. బయట అంతా ఊడ్చేసాం. ముగ్గురు కలిసి ఆ ఒక్కదాన్ని కవర్లో పెట్టడానికి రచ్చ రచ్చ చేస్తున్నారు.
ఏం పెట్టుకోవచ్చుగా మరి, పెట్టుకోవచ్చు, అడగచ్చుగా ముందే.
మరి వీడియో తీయచ్చుగా మీరు.
నువ్వు పొద్దున నించే పోతావు.
నేను మూగు మొద్దులాగా నించున్నానంటండి. ఒక్క పని చేయడానికి నీ మాటలు మాట్లాడుతున్నారు. సరే తీసుకో వాటర్, మిస్సి వాటర్ తీసుకో, నువ్వు చెల్లి కవర్ పట్టుకుంటాను.
వాటర్ పట్టుకో మిస్సి.
అయిపోయిందా? ఆకలేస్తుందండి, ఏంటో అర్థం కాలేదు.
పద.
కవర్లు తెస్తున్నాను అన్నావు, దాంట్లో ఏముందండి?
పొద్దు.
తెలీదా మరి? చెప్పులు వేసుకో.
అమ్మమ్మ, ఈ సొప్పులోకేనా?
ఈరోజు సండే కదండి, ఎక్కడ చూసినా మటను చికెను.
సెంటర్.
అసలు సెంటర్ అండి ఇది, ఈపురుపాలెం సెంటర్ అన్నమాట. ఎక్కడ చూసినా అదే జనం ఫుల్గా ఉంటారు సండే రోజు. ఫిష్ అసలు సూపర్గా ఉంటుంది. పేరాల్లో అయితే ఫిష్ బాగుంటుంది కదండి, ఎక్సలెంట్గా ఉంటుంది.
చూద్దాం.
అదే చూడాలి, ఈరోజు ఫిష్ తీసుకోవాలి. చర్చి అయిపోయి వచ్చిన తర్వాత వచ్చేటప్పుడు దారిలో తీసుకోవాలి. చికెన్ తిని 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 బోర్ కొట్టేస్తుంది మాకు. నిసి పడిపోతున్నావు నిసి. రష్ ఇది బైపాస్ కదండి, ఇటు సైడ్ బీచ్కి వెళ్ళేది కదా, బీచ్కి వెళ్తారు. ఇటు బ్రిడ్జ్ పడుతుంది అనమాట, బీచ్కి వెళ్ళేదారి ఇది. ఇది రామ్నగర్ ఫస్ట్ నుంచి అదే పేరండి, ఆదినారాయణపురం. ఆదినారాయణపురం అంటే ఇంకో పేరు వచ్చి రామ్నగర్ అంటారు. హోటల్కి వచ్చామండి. జెస్సీ ఏం తింటావు?
ఏది?
చపాతీ దిగ తింటావు.
ఏం చెప్పావండి?
ఓన్లీ వాన.
ఏం చెప్పావు?
సాంబార్ ఇడ్లీ 3 దోశలు.
డాడీకి వచ్చింది.
వేయలేదు.
వేయలేదా?
కూర నైట్.
మా డాడీ, నీకు ఒకదానికే వచ్చింది, నాకేం రాలా? నీకు ఒకదానికే వచ్చిందా?
వేసాను.
సాంబార్ ఇడ్లీ తిందులే. ఏమంటే కొంచెం వంట పెట్టుదాన్ని సాంబార్ ఇడ్లీ అంటే.
పోయింది సాంబార్.
తిండి దోశ బాగుంది.
ఇదది.
చేపల మార్కెట్కి వచ్చామండి. చర్చి చూసుకొని చేపలు తీసుకోవడానికి వచ్చాము. పక్కకు రండి, ఇక్కడ ఉండండి, ఇక్కడ ఉండండి. డాడీ చూసి వస్తాడు. ఇదంతా చేపల మార్కెట్ పేరాల. ఇందని చెప్పాను కదా ఫేమస్ అని, పేరాల్లో బాగుంటాయి ఫిష్లు అని, చాలా బాగుంటాయి. మా వారిని ఓ అబ్బాయి ఓ అబ్బాయి అని పిలుస్తున్నారు. ఏమండి అక్కడ అడుగు, ఆడ అడగవే.
ఎక్కడ బాగున్నాయి చూసేస్తా, చూసి వచ్చి అడుగుతా.
ఓ ఫోన్ తీసుకెళ్తావా? రష్గా ఉన్నారు,
మా బోట్లు అక్కడ బైక్లోనే పెట్టా.
చాలా రష్గా ఉంది. ఇక్కడ చేపలు క్లీన్ చేస్తారు.
ఏందండి అమ్మా, తీగ పిలిచిన వాళ్ళు పిలిచినట్టే ఉన్నారు.
ఎటు వెళ్ళాలో అర్థం కాదు.
అదే కదా,
అది ఇంటికి వెళ్ళిపోదాం పద. ఎటు వెళ్ళాలో అర్థం కాదు.
అదేంది నీ ఇష్టం అండి అది.
అక్కడ వస్తే
భలేగుంది. మా వారు చూడు అందరు పిలుస్తున్నారు, ఇంటికి వెళ్ళిపోదామంట.
ఎందుకు అసలు
ఎంతంట
550.
నాన్న అడిగి తీసుకో, నీ రేటును బట్టి. 250 కేజీ.
ఇంత రేట్ ఏంది?
ఎంత ఇస్తావు చెప్పు నాన్న.
మా
బాయ్ చిన్న
కింద పడిపోయింది.
బాయ్ తమ్ముడు,
ఏం చూస్తుంది?
ఎంత ఇస్తావు తమ్ముడు? తమ్ముడు ఎంత ఇస్తావు? అది జత వేసుకో, 650 జత 650.
ముళ్ళులు ఉంటాయి, ముళ్ళులు.
దీనికి దానికి ఉండదులే.
ముళ్ళు ఉండదమ్మా. ఎంత ఇస్తావు మరి?
సో
సర్రా సర్రా,
బొచ్చులు వేసుకుంటా, పెద్ద చేసుకుంటావా? పెద్ద వద్దులే, మీడియం సైజు. రెండు వేసుకుంటా లేకపోతే నువ్వు చెప్పు. 750. ఆల్రెడీ నువ్వేం తేడా చెప్పారు? ఆల్రెడీ తేడా చెప్పారు.
చాలా తేడా ఉంది, రేటు కుదరలా.
ఏమిస్తా?
ఇవేంది
ఈ రాగంలే, ముళ్ళు ఉంటుంది,
ఇది రాగండి.
ముళ్ళులు ఉంటాయా?
ముళ్ళు ఉంటుంది.
ఏ బుడత వెనకరా,
ఇది బాగానే ఉందా?
ముళ్ళులు ఉంటాయా?
ముళ్ళుండవమ్మ, బొచ్చిళ్ళు ముళ్ళుండవు. ఇదిగోమ్మ.
రెండేనా ఉంది? ఎంత ఇవి?
ఏటి 750 అమ్మా, ఏటి 650. బాబు చేపించుకున్నాక డబ్బులు నాకు ముందుగానే ఇయ్యగాక. నీకు నచ్చితేనే ఇయ్యి. రమ్మని చేపలు అయిపోయినాయి ఇప్పుడు బొచ్చ. అయ్యో శుభ్రంగా అయిపోయినాయి, అయ్యే ఉన్నాయి నా కాడ. బాగుండి బాబు, తాజా చేప అది. చిన్న అడిగేసుకో. రమ్మని చేపలు ఇంత గట్టిగా ఉండేది అయ్యా నాయన. అమ్మ బొచ్చులో బొచ్చులో రమ్మని చేపలు కొట్టుకుని.
పక్కకు రా తల్లి. అది నోరు తెరిసింది.
బొచ్చులండి సార్, ఏమండి బొచ్చులు సార్, బొచ్చులు.
అక్కడ చూస్తున్నారు డాడీ. రా రాజేష్, ఎక్కచే పెట్టుకుని రా, అడుగుతున్నారు. ఇటు పక్కకు రా.
రెండు వారం ట్యాక్స్ మీద అది చెత్తాను మీ నల్లా.
ఈ చేపలు తీసుకున్నాం. ఇలా ఏం కాదులే.
అదే కొరమీను అంత పెద్ద.
నువ్వెందుకు అలా చేయవు? తీసి చక్కగా చెప్పు.
ఆ కత్తి షార్ప్గా ఉంటుంది నీట్గా.
మిస్ చేసి కింద దిగండి.
నాకేం పడుతుంది అలాగే. తల మీద కొంచెం గీరండి.
ఇంటికి వచ్చేసామండి, అయిపోయింది. ఇంక మా వారు ఫంక్షన్ ఉందని చెప్పి వెళ్తున్నారు. ఫిష్ తీసుకున్నాను కదా, కర్రీ చేయాలి. అది ఇప్పుడు కానీ ఈవినింగ్ కానీ చేస్తాను. ఇప్పుడు నేను పిల్లలే కదా, ఏదో ఒకటి వేసుకుని తినేస్తాం. కాసేపు రెస్ట్ తీసుకుంటాను. మార్నింగే లేసాను, లైవ్ పెట్టాను, ఇంట్లో పని అంతా చేసుకొని చర్చి చూసుకొని అన్నీ తీసుకొని ఇప్పుడు వచ్చి ఇప్పుడు అయిందన్నమాట. కాసేపు రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి ఈవినింగ్ చేస్తానండి అంటే మీ ఇష్టం అంటున్నారు. నేను ఇప్పుడు చేయాలా ఈవినింగ్ చేయాలా, కానీ ఫిష్ కర్రీ చేసేటప్పుడు మాత్రం వీడియో తీస్తాను. ఇంకా ఈరోజు సండే స్పెషల్ ఎవరెవరు ఏం చేసుకుంటున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకేముంది, ఇంకేం లేదు. ఈరోజు సండే వ్లాగ్ మాది ఇదే. ప్రతిరోజు ప్రతి సండే మాది ఇదే డైలీ వ్లాగ్ మాది. లేస్తాము, రెడీ అవుతాము, టిఫిన్ చేస్తాము, మార్నింగ్ పని అంతా చేసుకుంటాము, చర్చికి. మా అమ్మాయి మధ్యలో వచ్చి ఏదో ఒకటి చేసిద్దండి, కోపం వచ్చేసిద్ది నాకైతే. సరేనండి, ఈ రోజుకి ఈ వ్లాగ్ ఇంతే. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారనుకుంటున్నాను. Bye bye.